హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీవాసవి. Mauritius లో ఈరోజు లాస్ట్ డే అండి. సో రేపైతే మేము ఇండియాకి రిటర్న్ వచ్చేస్తున్నాము. ఈరోజు అయితే కొన్ని ప్లేసెస్ని అయితే విజిట్ చేయడానికి వెళ్తున్నాం అనమాట.
సో అవేంటంటే dead volcano, La Valley Colours Nature Park, ఇంకా గంగా తలావ్, ఈ మూడింటిని విజిట్ చేయడానికి వెళ్తున్నాము.
సో ఈ వీడియోలో అయితే మనం ఈ ప్లేసెస్ అన్నీ కవర్ చేద్దాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to our channel, మీ ఇంటి ఆడపడుచు మీవాసవి. ఇప్పుడు మేము dead volcano దగ్గరికి వచ్చాము. ఈ dead volcano వచ్చేసి 6000 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ అగ్నిపర్వతం వచ్చిందంట. సో అది ఇప్పటికీ ఇక్కడ ఉందన్నమాట. dead volcano ఎలా ఉందో ఇప్పుడైతే మనం వెళ్ళి చూద్దాం రండి.
అగ్నిపర్వతం పడ్డ ప్లేస్ అయితే ఇదేనండి. ఇక్కడ చూడండి, మొత్తం చెట్లు వచ్చేసాయి. ఒకప్పుడు ఇక్కడ అగ్నిపర్వతం పడ్డ ఆనవాలు అయితే ఉండేది, బట్ ఇప్పుడు చాలా ఏళ్ళు అయింది కదా, సో అన్ని మొత్తం చెట్లు వచ్చేసాయి.
ఈ dead volcano వ్యూ పాయింట్ ఇంకొక చోట ఉందంట. సో అక్కడికైతే మేము వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, రోడ్స్ అయితే ఎంత క్లీన్గా ఉన్నాయంటే అంత క్లీన్గా ఉన్నాయి. ఎందుకంటే ఒక చిన్న పేపర్ కానీ ఒక బాటిల్ కానీ కింద రోడ్డు మీద వేసారంటే 10,000 ఫైన్ కట్టాలంట. అంత స్ట్రిక్ట్గా ఉంటుందన్నమాట ఇక్కడ గవర్నమెంట్ రూల్స్. సో చాలా బాగున్నాయి రోడ్స్ అయితే. ఎక్కడ చూసినా రోడ్స్ అయితే ఇంతే క్లీన్గా ఉంటాయి.
ఈ dead volcano వ్యూ పాయింట్ ఇంకొక ప్లేస్ నుంచి చూస్తే మనకి ఇలా మొత్తం లోయలాగా అనిపిస్తుంది అనమాట. చూడండి, చుట్టూ చెట్లు ఉన్నాయి. మధ్యలో చూసారా, చెట్లు వైట్ కలర్లో ఉన్నాయి కదా, అక్కడ మాత్రమే అగ్నిపర్వతం వచ్చిందంట. సో అక్కడ చెట్లు కొద్దిగా వైట్ కలర్లో వచ్చాయి, కానీ ఇదైతే ఒక లోయలాగానే అనిపిస్తోంది. Mauritius లో ఉన్న వాళ్ళందరికీ తాగడానికి ఉపయోగించే నీళ్ళు ఇక్కడ నుంచి వాటర్ అన్ని సప్లై చేస్తూ ఉంటారన్నమాట. ఈ నీళ్లు చాలా తీయగా ఉంటాయి అని చెప్తున్నారు. చెరువు దగ్గరికి ఎవ్వరూ వెళ్లకుండా చుట్టూ కంచె వేసేశారు.
నెక్స్ట్ మేము La Valley des Colours Nature Park దగ్గరికి వచ్చాము. సో ఇక్కడైతే కొన్ని ఫన్నీ యాక్టివిటీస్ ఉంటాయండి. జిప్ లైనింగు, ఇలా బ్రిడ్జ్ వాక్ చాలా ఉంటాయన్నమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇక్కడైతే మనకు ఒక మెనూ ఉంటుంది. ఈ మెనూలో మనము చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. కోంబో ప్యాకేజ్ ఉంది, అలాగే సపరేట్ సపరేట్ కూడా ఉంది. సో మనకి ఎలా కావాలో అలా టికెట్ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏ యాక్టివిటీ చేయాలన్నా మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ ఒకటి సేఫ్టీ బెల్ట్ ఇస్తారు, అలాగే హెల్మెట్ కూడా ఇస్తారనమాట. సేఫ్టీ బెల్ట్స్, హెల్మెట్స్ ఇవైతే కంపల్సరీ ప్రతి ఒక్కరూ వేసుకొని వెళ్ళాలి, లేదంటే అక్కడ అలో చేయరనమాట. నెక్స్ట్ మేము జీప్ స్టేషన్ దగ్గరికి వెళ్తున్నామండి. సో జీప్ స్టేషన్ దగ్గరికి వెళ్తే అక్కడ కొన్ని జీపులు ఉంటాయన్నమాట, మనం అందులో వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, జీప్ స్టేషన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మధ్యలో అయితే ఒక వంతెన ఉంది, చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తే మనకు వాటర్ ఫాల్ కూడా కనిపిస్తుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ జీప్ స్టేషన్లో వెయిట్ చేస్తే ఇక్కడైతే కొన్ని జీపులు వస్తున్నాయి. సో మనకి ఏ యాక్టివిటీ కావాలో అక్కడికి తీసుకొని వెళ్తారనమాట వాళ్ళే. ఇక్కడ నుంచి చూడండి, నేచర్ పార్క్లో మొత్తం చుట్టూ గ్రీనరీగా చాలా బాగుందండి. జీప్ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మనం వెయిట్ చేయడానికి అయితే అక్కడక్కడ చిన్న చిన్న గుడిసెలు ఇచ్చారు. జీప్ స్టేషన్లో కూర్చోవడానికి కూడా ఇలా సిట్టింగ్ ఏరియా అయితే ఇచ్చారు. సో ఇక్కడ కూర్చొని హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడైతే జీప్ వచ్చిందనమాట. సో మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి చూడండి, చుట్టూ చెట్లు పచ్చగా ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. ఇక్కడ బైక్ రైడింగ్ కూడా ఉంటుందండి. ఈ బైక్ రైడింగ్కి వచ్చేసి వాళ్ళు డ్రైవింగ్ టెస్ట్ కూడా పెడతారు. సో ఆ డ్రైవింగ్ టెస్ట్లో పాస్ అయితేనే మనకు బైక్ రైడింగ్ పర్మిషన్ ఉంటుందన్నమాట. ఫస్ట్ మేము బ్రిడ్జ్ వాక్ దగ్గరికి వచ్చామండి. సో ఇక్కడ చూసారా, ఈ బ్రిడ్జ్ ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి మనం బ్రిడ్జ్ మీద నడవాల్సి ఉంటుంది. సో ఇక్కడైతే రెండు రకాల బ్రిడ్జ్లు ఉన్నాయి. ఒక సైడ్ వచ్చేసి మెటల్, ఇంకొక సైడ్ వచ్చేసి వుడెన్ ఉందన్నమాట. సో ఇక్కడికి వచ్చి మనకి ఏది కావాలో సెలెక్ట్ చేసుకోవచ్చు. లలిత్, లిఖిత వుడెన్ బ్రిడ్జ్ మీద వెళ్తున్నారు. మేమిద్దరము మెటల్ బ్రిడ్జ్ మీద వెళ్దామని డిసైడ్ అయ్యాము. ఫస్ట్ అయితే లిఖిత బయలుదేరింది, బాయ్ బాయ్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, లలిత్కి పెడుతున్నారు కదా సేఫ్టీ బెల్ట్. ఈ సేఫ్టీ బెల్ట్ పైన తగిలిస్తారనమాట. సో దానివల్ల ఏమైనా కాలు స్లిప్ అయినా కూడా మనము తిరిగి స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి రావచ్చు. సో చాలా సేఫ్టీగా ఉంటుంది, ఏం భయం ఏం లేదు. బట్ హైట్ నుంచి కిందికి చూడాలంటేనే కాస్త భయంగా ఉంటుంది. నెక్స్ట్ నేను వెళ్తున్నాను, రండి వెళ్దాం. మామూలుగా లేదు ఈ బ్రిడ్జ్, అడుగులో అడుగు వేస్తూ నడవాలి, లేకపోతే స్లిప్ అయిపోతాము. ఈ బ్రిడ్జ్ నేపాలీస్ బ్రిడ్జ్ అని కూడా పిలుస్తారు. ఈ బ్రిడ్జ్ లెంత్ వచ్చేసి 350 మీటర్స్ ఉంటుంది. హైట్ వచ్చేసి 100 మీటర్స్ హైట్లో ఉన్నాం మనము.
మధ్యలోకి వచ్చిన తర్వాత కిందికి చూస్తే చాలా భయమేస్తూ ఉంది, గుండెల్లో వణుకు వచ్చేస్తుందండి. ఒక్కసారి మధ్యలోకి వచ్చిన తర్వాత వెనక్కి రాలేం, అలాగని ముందుకు ఫాస్ట్గా వెళ్ళలేము. మా వారు మాత్రం స్టార్టింగ్లోనే డ్రాప్ అయిపోయారు. ఎంత భయపడ్డా లైఫ్లో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఫైనల్గా ఈ వంతెన మీద అడుగులో అడుగు వేసుకుంటూ క్రాస్ చేయడానికి నాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. బ్రిడ్జ్ క్రాస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి మౌంటైన్ వ్యూ రెస్టారెంట్ ఉంటుంది. ఇక్కడ జ్యూసెస్, స్నాక్స్ దొరుకుతాయి. ఇక్కడ నుంచి వ్యూ చూడండి, చాలా బాగుంటుంది. నేచర్ అంటే ఇష్టపడే వాళ్ళకి ఈ Mauritius మాత్రం చాలా బాగా నచ్చుతుందండి. ఎందుకంటే మేఘాలు కింద భూమిని తాకుతూ ఉంటాయి. అలాగే సముద్రం కూడా మనకి భూమి కంటే కొద్దిగా హైట్ లాగా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది.
హలో అండి, Mauritius లో one of the best famous place అయిన 23 colours valley దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ చూసారా, ఈ నేలంతా 23 కలర్స్లలో ఫామ్ అయ్యిందనమాట. ఎందుకంటే అగ్నిపర్వతం నుంచి లావా చిమ్మి ఇక్కడ పడిందంట ఈ నేల మీద. సో అందుకోసమే ఆ కలర్స్ కలర్స్ లాగా ఫామ్ అయిందనమాట. మనకైతే ఇక్కడ చూస్తే చాలా న్యాచురల్గా కనిపిస్తుంది, చాలా బాగుంది చూడడానికైతే.
యాక్చువల్గా ఈ భూమిని వచ్చేసి 7 రంగుల భూమి అని పిలుస్తారు. కానీ ఇక్కడ ఉండేది మాత్రం 7 రంగులు కాదండి, 21 కలర్స్ ఉంటాయంట. ఈ కలర్స్ వ్యాలీని చూడడానికి డే టైంలోనే వస్తారనమాట. ఎందుకంటే డే టైంలో ఎండ పడేటప్పుడు ఈ నేల అయితే చాలా బాగా మెరుస్తూ ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ వస్తే ఇంత బాగా కనిపించదు అనమాట. చుట్టూ ఎక్కడ చూసినా చెట్లు ఉన్నాయి, ఈ కొంత భూమి మీద మాత్రమే చెట్లు రాలేదు. ఇక్కడ చూడండి, లావా అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంది, లేయర్ లేయర్గా ఎలా పడిందో చూడండి. ఈ పార్క్లో మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి ఈ వైలెట్ కలర్ ఫ్లవర్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మొత్తం పార్క్ అంతా ఇలాంటి ఫ్లవర్సే ఉంటాయన్నమాట. నెక్స్ట్ మేము వచ్చేసి జిప్ లైనింగ్కి వెళ్తున్నాము. లలిత్ వెళ్తున్నాడు చూడండి.
పిల్లల కోసం సపరేట్ బైక్ రైడింగ్ కూడా ఉంటుంది. ఒక 10 మినిట్స్ ఇక్కడ బైక్ రైడింగ్ చేసుకోవచ్చు. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ పార్క్లో కొన్ని ఫన్నీ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. పిల్లలతో కలిసి మనం కూడా చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Mauritius లో లాస్ట్ డే వచ్చేసి ఇంకొక ప్లేస్ కూడా విజిట్ చేశాము. సో ఆ ప్లేస్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. Thanks for watching. Like and follow our channel. మీ ఇంటి ఆడపడుచు మీవాసవి.